సభకు నమస్కారం. ఉద్యోగ విరమణ సన్మాన పత్రం. వృత్తికి వ్యక్తిత్వంతో వన్నె తెచ్చిన వివేకి, ఆత్మవిశ్వాసం శ్వాసగా పయనించే విహారి, సమయానికి సంస్కారం నేర్పిన సాహసి, ఉత్సాహానికి ఊపిరి, స్నేహానికి సారథి, అందరివాడు, ఆత్మబంధువు. ఒక్క సంవత్సరం మనుగూర్ హెవీ వాటర్ ప్లాంట్లో, రెండు సంవత్సరాలు సింగరేణి వివిధ ప్రాంతాలలో, ముప్పై ఆరు సంవత్సరాలు కేటీపీఎస్ వివిధ ప్రాంతాలలో తమ సేవలను అందించి ఎంతోమంది అధికారుల మన్ననలను పొంది వేల మంది ఉద్యోగుల హృదయాలలో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న శ్రీ తలకాయల శ్రీమన్నారాయణమూర్తి గారికి హృదయపూర్వకముగా పదవీ విరమణ సందర్భముగా సమర్పించు అక్షర కుసుమాంజలి. జననం. శ్రీ తలకాయల శ్రీమన్నారాయణమూర్తి గారు పంతొమ్మిది వందల అరవై నాలుగు జనవరి ఐదవ తేదీన పోరాటాల ఖిల్లా ఖమ్మం జిల్లా కొత్తగూడెం గ్రామంలో జన్మించారు. వీరు పుణ్య దంపతులైన శ్రీ తలకాయల సింగయ్య మరియు శ్రీమతి మేరీ కాంతమ్మ గార్ల జ్యేష్ఠ సంతానం. శ్రీమన్నారాయణమూర్తి గారు ఇద్దరు చెల్లెలు మరియు ఒక తమ్ముడి యొక్క అనురాగాల అన్నయ్య. బాల్యము, విద్యాభ్యాసము. శ్రీమన్నారాయణమూర్తి గారు ఎల్కేజీ నుండి పదవ తరగతి వరకు సెయింట్ జోసెఫ్ హై స్కూల్ రుద్రంపూర్లో చదివినారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో రామచంద్ర కళాశాల నుండి ఇంటర్మీడియట్ ముగించడం జరిగింది. తరువాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రసిద్ధిగాంచిన ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి ఇంజనీర్ పట్టాను అందుకోవడం జరిగింది. ఉద్యోగ ప్రస్థానం.
పంతొమ్మిది వందల ఎనభై ఆరులో Tata Consultant Manuguru heavy water plant నందు ఇంజనీరుగా తన జీవన ప్రగతి ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు సింగరేణి, కొత్తగూడెం మరియు మణుగూర్ మరియు ఇల్లంద్ వివిధ ఏరియాలలో ఇంజనీర్గా పనిచేయడం జరిగింది. తరువాత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఏప్రిల్లో పాల్వంచ కేటీపీఎస్ బి స్టేషన్ నందు అసిస్టెంట్ ఇంజనీరుగా ప్రవేశించారు. వైవాహిక జీవితం. వివాహం అన్నది ఘనమైనది, పవిత్రమైనది. అంతటి పవిత్రమైన బంధంలోనికి పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబర్ ఇరవయో తేదీన శ్రీ మద్దెల జాన్ అబ్రహాం మరియు శ్రీమతి సిపూరా సూర్యామణిల ఐదవ సంతానమైన గారాలపట్టి, సహనవతి, గుణవతి, అందాల రాశి అయినటువంటి ఆలిస్ రత్నరాణి గారితో ఏడడుగుల ప్రయాణ పలుకులతో ఒక్కటై శ్రీమతి ఆలిస్ రత్నరాణి గారి తోడుగా అల్లుకున్న ఆత్మీయ చిహ్నాలు చల్లి చక్కదనాన్ని, తండ్రి మంచితనాన్ని పుణికిపుచ్చుకొని వివేకం, విధేయత, క్రమశిక్షణ గల సంతానముగా తండ్రికి తగిన తనయులుగా నిలిచిన కుమారులు పెద్ద కుమారుడు దీపక్, చిన్న కుమారుడు అవినాష్. పెద్ద కుమారుడిని దీపికాకు ఇచ్చి వివాహం జరిపించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కేటీపీఎస్ బి స్టేషన్లో అసిస్టెంట్ ఇంజనీర్గా ప్రారంభమైన ఉద్యోగ ప్రయాణం ఇంతింతై వటుడింతై అన్నట్లు అక్కడ నుండి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏడీ కేటీపీఎస్ ఐదవ దశ, తరువాత రెండు వేల నాలుగులో డిఈ కేటీపీఎస్ ఐదవ దశ, రెండు వేల పదిలో ఎస్సీ కేటీపీఎస్ ఆరవ దశ, తరువాత రెండు వేల పన్నెండులో ఎస్సీ బి స్టేషన్ మరియు రెండు వేల పదమూడులో ఎస్సీ బీటీపీఎస్ భూపాలపల్లి, రెండు వేల పద్నాలుగులో ఎస్సీ కేటీపీఎస్ ఏడవ దశ, రెండు వేల పదిహేనులో సిఈటిపిసి హెడ్ క్వార్టర్స్ హైదరాబాద్, రెండు వేల పదహారులో సిఈహెచ్పిసి హెడ్ క్వార్టర్స్ హైదరాబాద్, రెండు వేల పదిహేడులో సిఈ కేటీపీఎస్ ఐదవ దశ, రెండు వేల పంతొమ్మిదిలో CE coal and commercial Hyderabad, రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు వరకు సీజీఎం చీఫ్ జనరల్ మేనేజర్గా హైదరాబాదులో పనిచేస్తూ ఒకటి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు తన ఉద్యోగ విరమణ చేసి ఉన్నారు.